తెలంగాణలో నెర్రలు బారిన బీడు భూములను సాగులోకి తీసుకురావాలనే లక్ష్యంతో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించిన ఘనత మాజీ సీఎం కేసీఆర్, బీఆర్ఎస్ ప్రభుత్వందేనన్నారు మాజీ ఎమ్మెల్యే రసమయి. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నెల రోజులు గడిచినా పంటలకు సాగునీరు అందించడం లేదన్నారు. రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంటలో మాజీ ఎమ్మెల్యే రసమయి పర్యటించారు. అనంతగిరిలో సాగునీరు లేక ఎండిపోయిన పంటలను రసమయి పరిశీలించారు. ఈ సందర్భంగా రసమయి మాట్లాడుతూ సీమాంధ్ర పాలనలో సాగునీరు లేక రైతులు పొలాలను బీళ్లు పెట్టి ఇతర దేశాలకు వలసపోయిన రోజులు ఉండేవన్నారు. ఇప్పుడు మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై పగబడుతుందని, దీంతో రైతులకు కష్టాలు దాపురించాయన్నారు. మధ్య మానేరు ప్రాజెక్టు నుంచి ఎల్ఎండి మీదుగా సూర్యాపేట, హుస్నాబాద్, జనగామ ప్రాంతాలకు నీళ్లు కాలువల ద్వారా తరలిస్తున్నారని, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాత్రం మధ్య మానేరు నుంచి అనంతగిరి రిజర్వాయర్లోకి నీళ్లు తీసుకురావడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. కవ్వంపల్లి రాజకీయ భేషజాలకు వెళ్లకుండా అన్నపూర్ణ రిజర్వాయర్లోకి నీళ్లు ఎత్తిపోతలు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రోజుల లోపలనే మొత్తం కూడా వరి పొలాలన్నీ కూడా నెర్రెరు వారినాయి, పంట పొలాలు ఎండిపోయినాయి. రైతులందరూ కూడా మళ్ళీ మాకు ఆత్మహత్యలే శరణ్యమన్నటువంటి బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్ననే సార్ మాకు పెట్టుబడి కూడా రాలేదు, రైతు బంధు కూడా రాలేదు. అయినప్పటికీ కూడా మేము ఎవరి మీద ఆధారపడకుండా మేము అప్పులు తీసుకొచ్చుకొని మేము వ్యవసాయం చేసుకున్నాం. మాకు ముందే నీళ్ళు ఇవ్వమని చెప్తే మేము వ్యవసాయం ఆ మాత్రం పెట్టుబడి పెట్టి వ్యవసాయం కూడా చేసుకోపోయే వాళ్ళము. ఇవాళ అటు మునిగినా మేము ఇటు మునిగినాము, మాకు ఏ గతి లేకుండా పోయిందని చెప్పేసి చాలా బాధను వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భంలో ఎండిపోయినటువంటి పంట పొలాలన్నింటి కూడా పరిశీలించడం జరిగినది. తప్పకుండా ప్రభుత్వము ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం. మొన్ననే వారు ఈ అంతగిరి ప్రాజెక్టును కూడా వారు పరిశీలించడం జరిగినది. దయచేసి బేషరతులకు వెళ్లకుండా రైతులు ఖచ్చితంగా చాలా అగమ్య పరిస్థితిలో ఇక్కడ మనకు కనబడతా ఉన్నది. మరి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ కాలానికి ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడి నీళ్లు తీసుకురావడం జరిగినది. ఒకానొక క్రమంలో బిక్కవాగులోకి నీళ్లు కావాలనంటే తూముల ద్వారా వీలు కాకపోతే అంత మన జంగరెడ్డిపల్లి యొక్క మొత్తాన్ని కూడా తొలగించి కూడా నీళ్లు ఇవ్వడం జరిగినది. దయచేసి మీరు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉంటున్నాము.